అన్ని పార్టీలకు కూడా ఆనాడు 296 శాసనసభ్యుల సభలో 10-12 పార్టీలు ఉన్నప్పటికీ కూడా అన్ని పార్టీలకు వాళ్ళ వాళ్ళ ఆఫీసుల కోసం రూములు ఉండేవి, శాసనసభ పక్షం రూములు ఉండేవి. కానీ ఇవాళ ఈ అసెంబ్లీలో 119 మంది శాసనసభ్యులు ఉన్నప్పటికీ కూడా ఇంత పెద్ద అకామిడేషన్, ఇంత పెద్ద ఎత్తున రూములు ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులకు ఇవాళ ఒక రూమ్ కూడా కేటాయించకుండా అవమానించడం అనేది ఏదైతే ఉందో ఇది కక్ష సాధింపుకి నిదర్శనంగా మేము భావిస్తా ఉన్నాం. ఇది అత్యంత అవమానకరమైనటువంటి పద్ధతి తప్ప ఇది ఆ పార్టీకి, ప్రభుత్వానికి, శాసనసభకి, శాసనసభ స్పీకర్కి ఇది శోభనివ్వదని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మేము ఇలా పొద్దున కూడా స్పీకర్ గారికి ఫోన్ చేసిన, అయ్యా స్పీకర్ గారు మేము ఎక్కడి నుంచో వస్తూ ఉంటాం, మాకు ఒక ఇక్కడ ట్రాఫిక్ బాగుంటుందని చెప్పి ఒక అర్ధ గంట గంట ముందు మొదలొస్తాం, మరి ఒకవేళ మేము ఉండడానికి ఎక్కడ పోవాలి అని చెప్పి అడిగితే సమాధానం లేదు. ఇవాళ మేము నిజాం క్లబ్లో మా శాసనసభలో నిజాం క్లబ్కి వచ్చి అక్కడ కూర్చొని ఇక్కడికి వచ్చేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ శాసనసభకు ఉంది. ఇవాళ స్పీకర్ గారు ఇవాళ మా హక్కులు కాపాడాల్సినటువంటి, మా ప్రోటోకాల్స్ కాపాడాల్సినటువంటి స్పీకర్ గారు, మా సభా సాంప్రదాయాన్ని కాపాడాల్సిన స్పీకర్ గారు ఇవాళ మమ్మల్ని అవమానిస్తున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇట్లాంటి రాజ్యం చెల్లదు కాక చెల్లదని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.